హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల ముప్పై ఒకటవ నామం, మూడక్షరాల నామం వరద. ఈ నామంతో అమ్మవారిని జపం చేసుకునేటప్పుడు ఓం వరదాయైనమః అని చెప్పుకోవాలి. వరద అంటే వరాలు ఇచ్చేది, వరము అంటే కోరిక, అంటే కోరికలను తీర్చేటువంటి తల్లి అని అర్థం. వరద, వామనయన, వారుణీ మద విహ్వల ఈ మూడు నామాలు కలిపి ఒక గుంపు. ఇవన్నీ కూడా వకారంతో మొదలవుతున్నాయి. వకారం అనేది అమృత బీజం. కోరినది ఇచ్చినది తల్లి అని దీనికి ఒక అర్థం. వరము అంటే శ్రేష్టము అని కూడా అర్థం. నిజమైన వరం అంటే మోక్షము, జ్ఞానము, ఇవి అమ్మే ఇస్తుంది. అవి ఇచ్చే తల్లి వరద. నచికేతుడు యముడి దగ్గరికి వెళ్ళినప్పుడు ముందుగా కొన్ని అగ్ని విద్యలు అడిగాడు. నచికేతాగ్ని నచితే నచికేతుడికి యముడు అన్ని విద్యలు అగ్ని విద్యలు ఇచ్చాడు. ఆ తర్వాత నచికేతుడు బ్రహ్మజ్ఞానాన్ని అడిగాడు. అది తప్ప ఇంకేదన్నా ఇస్తాను, ఏ లోకాన్నైనా ఇస్తాను, కానీ బ్రహ్మజ్ఞానం మాత్రమే అన్నాడు యముడు. ఇంకేదన్నా కోరుకో అన్నాడు. ఇక్కడ గురువు శిష్యుడికి పరీక్ష పెడుతున్నాడు. నిజంగా వీడు బ్రహ్మ విద్య కోసం వచ్చాడా, కాలక్షేపం కోసం వచ్చాడా, లేదా కనబడ్డ విద్యనల్లా నేర్చుకోవడానికి వచ్చాడా? ఇది పరీక్ష. నీకేం కావాలి? స్వర్గలోక సుఖాలు ఇస్తా, రాజ్యాధికారం ఇస్తా, ఒక లోకాన్నే ఇచ్చేస్తా, ఏం కావాలి? నా వ్రణీత అన్నాడు. అంటే నేను అది తప్ప ఇంకేది కోరను, నేను దాన్ని వరించాను. దేన్ని వరించాడు? బ్రహ్మజ్ఞానాన్ని వరించాడు. అంటే బ్రహ్మ వరము అంటే బ్రహ్మ విద్య, దాన్ని ఇచ్చేది వరద. ఉపనిషత్తుల మనం ఉపనిషత్తుల తోటలోకి వెళ్ళి పువ్వులు ఏరుకొని రావాలి. నవామ్యంచ సదా పూజ్యయేం దేవీ సమాధిన వరదా సర్వలోకానాం భవిష్యతి న సంశయ. ఇది దేవి పురాణం చెప్తోంది. ఏమంటోంది? నవమి నాడు అమ్మవారిని సమాధితో ఎవరు పూజించినా వరమిస్తుంది. సమాధితో అంటే మనుషుల్ని పడుకోబెట్టేది కాదండి. సమాధిన అనే నిబంధన ఎందుకు పెట్టారంటే, సమాధిన అంటే ఏకాగ్ర బుద్ధి, అంటే చలనం లేనటువంటి ఏకాగ్ర బుద్ధి, అమ్మ మీదే స్థిరచిత్తాన్ని నిలిపి ఏకాగ్రతతో అమ్మని ధ్యానిస్తున్నవాడు. అలా ఎవరైతే పూజిస్తారో ఏ లోకంలో వారైనా సరే వాళ్ళకి అమ్మ వరద వరాలిస్తుంది. అభిమతాలను ఇచ్చేటువంటి తల్లి వరద. వరద అభయహస్తాలు ప్రదర్శించకుండానే వరములు ఇవ్వటం అమ్మ పని అని దేవి పురాణం చెప్తోంది. ఆవిడకేమి నేను నీకు ఇస్తున్నాను రబ్బాయి అని చెప్పి మనకి వర వరదహస్తాలు ఏమి చూపించదు. ఆవిడ చూపులే కామాక్షి తల్లి, ఆ చూపులతోనే మన కోరికలను తీర్చేస్తుంది. త్వద్వస్తద్వన్య ప్రా పాణిభ్యాం అభయ వరదో దేవతాగణై.
త్వమేకా నైవాసి ప్రకటిత వరాభీత్యాభినయాం భయత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛం సమాధికం శరణ్యే లోకానాం తవ హి శరణావేవ నిపుణౌ అంటారు సౌందర్యలహరిలో శంకరులు. అమ్మ పాదాలే వరాలిచ్చేవి కనుక ఆవిడ వరదా. యజ్ఞపరమైనటువంటి నామాలు కూడా లలితా సహస్రనామాన్ని చెప్పుకుంటున్నాం. ఈ నామంలో మరొక రహస్యం ఉన్నది. వరం దక్షిణా దదతి యజమాన రూపేణ ఇది వరద. వరమనగా దక్షిణ, యజమాన రూపంగా దక్షిణ ఇచ్చినది వరద. దక్షిణ అంటే సమర్థత అని అర్థం. సమర్థత అంటే ఫలం. దక్షిణ ఇస్తేనే యజ్ఞం చేసిన దానికి ఫలం పూర్తవుతుంది, లేకపోతే పూర్తి అవ్వదు. దక్షిణ అనేది అమ్మవారి రూపం. దేవి భాగవతంలో దక్షిణాదేవి అని ఒక దేవి చెప్పబడుతూ ఉంటుంది. యజ్ఞానికి సార్థకతనిచ్చేటువంటి తల్లి. పది మంది సాయంతో మనం యజ్ఞం చేసుకుంటాం. దాని ఫలితం వారికి దక్షిణ రూపంలో ఇస్తేనే మనకు సంపూర్ణంగా దక్కుతుంది. రక్తాక్షరికి కూడా యజ్ఞభస్మానికి కూడా రక్ష అని పేరు. ఆ యజ్ఞభస్మంగా ఉన్నది రక్షాకరి. ఈ నామానికి అర్థం చెప్పారు. యజ్ఞపరమైనటువంటి ఎన్నో అర్థాలు కూడా ఇందులో కనబడతాయి. అనేక యజ్ఞాలు చేసినటువంటి ఫలితం కూడా lalithasahasram నుంచి ఇస్తోంది. వరములను ఇచ్చినది, యజమాని రూపంలో దక్షిణను ఇచ్చినది అనేది ఈ నామానికి మనం ముఖ్యమైనటువంటి అర్థాలుగా చెప్పుకోవచ్చు. ఈ నామస్మరణ వల్ల న్యాయమైనటువంటి కోరికలు తీరుతాయి. అమ్మవారి నామంలో అమూల్యమైనటువంటి వరప్రదాయని నామం ఈ నామమంత్రం. ఆ తల్లి అనుగ్రహం దయ కోసం ఈ నామాన్ని నిత్యం ధ్యానం చేయాలి. ఏ ఫలితాన్ని ఆశించి ఒక పని మొదలు పెట్టారో అది పరిపూర్ణంగా ఫలితం లభిస్తుంది. సంతానం కోరుకున్న వారికి, దంపతులకు ఈ నామమంత్రాన్ని నిత్యం జపం చేస్తే త్వరగా సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం వరదాయైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.